నెల్లూరు నగరంలోని పొదలకూరు రోడ్డు ప్రాంతంలో పద్మావతి సెంటర్ దగ్గర నూతన ఎస్బీ ఫ్యామిలీ సెలూన్ ప్రారంభానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొని ఎస్బీ ఫ్యామిలీ సెలూన్ అధినేతలు సయ్యద్ బాబు, సయ్యద్ బాషు, పలు కార్పొరేటర్లు, నాయకులు, బంధుమిత్రులతో కలిసి సెలూన్ను అట్టహాసంగా ప్రారంభించారు. ఈ సెలూన్ ప్రారంభానికి విచ్చేసిన ముఖ్య అతిథి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిని శాలువాలతో ఘనంగా సత్కరించి పుష్పగుచ్చం అందజేసి ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎస్పీ ఫ్యామిలీ సెలూన్ అధినేత సయ్యద్ బాషు మాట్లాడుతూ నెల్లూరు నగరంలోని పొదలకూరు రోడ్డులో పద్మావతి సెంటర్ దగ్గర నూతన ఎస్పీ ఫ్యామిలీ సెలూన్ను ప్రారంభించడం జరిగిందన్నారు. ఈ సెలూన్ ప్రారంభానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సెలూన్లో హెయిర్ కటింగ్ తో పాటు మేకప్ చేయడం జరుగుతుందని, చిన్నారులకు ప్రత్యేకంగా హెయిర్ కటింగ్ చేయడానికి అనుభవజ్ఞులైన సెలూన్ ట్రైనర్లు అందుబాటులో ఉన్నారన్నారు. మరీ ముఖ్యంగా మహిళలకు ప్రత్యేకంగా మేకప్, హెయిర్ కట్ చేయడానికి ఎక్స్పీరియన్స్డ్ మహిళా ట్రైనర్లు అందుబాటులో ఉన్నారన్నారు. ప్రజలందరూ ఎస్బీ ఫ్యామిలీ సెలూన్ ని ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు కార్పొరేటర్లు, పలువురు నాయకులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. పొదలకూరు రోడ్ పద్మావతి సెంటర్ లో నూతన నూతనంగా ఓపెన్ చేశాము ఎస్బి ఫ్యామిలీ సలూన్. ఇక్కడ చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. చాలా అప్డేటెడ్ గా దీన్ని నిర్మించడం జరిగింది. ఆడవారికి ప్రత్యేకంగా వేరే క్యాబిన్స్, మగవారికి వేరే క్యాబిన్స్, ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలలో ప్రత్యేకమైన హైడ్రా మిషన్స్, మొత్తం అప్డేటెడ్ ప్రోడక్ట్స్, అందరికి పేదవారికి అందవారికి అందరికి అందుబాటులో ఇది నిర్మించడం జరిగింది. కావున ప్రతి ఒక్కరూ వచ్చి మీకు మాకు సహకరించాలని కోరుతున్నాము. Thanks. చాలా చాలా ప్రత్యేకమైన ఆఫర్స్ ఉన్నాయి. అందరి కాంబోస్ ఉన్నాయి. ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలలో, చాలా తక్కువ ధరలో. యూనిసెక్స్ సలూన్ అంటే ఏదో కాస్ట్లీగా మారిపోయింది ఇప్పుడు, చాలా ప్రొఫెషనల్ గా. అలా కాకుండా అందరికీ అందుబాటు ధరలలో నిర్మించడం జరిగింది. ప్రతి ఒక్కరూ వచ్చి ఈ ఆఫర్స్ ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. ఈ నెలకి ఆఫర్స్ మారుతూ ఉంటాయి. ప్రతి నెలలో ఆఫర్స్ ఉంటాయి. ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలో అందరికీ ఆఫర్స్ జరుగుతాయి.
ఎస్బి ఫ్యామిలీ సలూన్ నూతనంగా పద్మావతి సెంటర్లో బాషు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క నూతనంగా ప్రారంభించడం జరుగుతుంది. ఇక్కడ యూనిక్ లేడీస్ మరియు జెంట్స్ ఇద్దరికి కూడా సౌకర్యాలు కల్పించున్నారు. లేడీస్ కూడా అన్ని విధాల సెక్యూరిటీ ఏర్పాటు చేయటం, వాళ్ళకి సంబంధించినటువంటి ఏదైతే లేడీస్ సలూన్ చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళకు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. బేసిక్ గా బాషు బీటెక్ చదివి వ్యాపారం చేస్తున్నాడు. ఈ రోజు ఒక నూతన లేదా ఒరవడి. ఎందుకంటే అన్ని రంగాల్లో యువత ఉండాలి ఒక మంచి ఆలోచనతో బయట రాష్ట్రాల నుంచి ఈ యొక్క సలూన్ చేసేటువంటి స్పెషలిస్ట్, మంచి నైపుణ్యం ఉన్నటువంటి వ్యక్తుల్ని తీసుకొని దాదాపు పది నుంచి పన్నెండు మంది వర్కర్స్ ని తీసుకుని ఈ యొక్క సలూన్ ఈ రోజు నుంచి ప్రారంభమవుతుంది. గౌరవ రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారు కూడా మరొక పది నిమిషాల్లో రాబోతున్నారు. అందరూ ఈ యొక్క సలూన్ ను సందర్శించి వాళ్ళకి మీ సహకారం అందియాలని, ఈ యొక్క పొదలకూరు రోడ్డే కాకుండా నెల్లూరు నగర వాసులందరూ ఈ యొక్క సలూన్ ని మీ ఆశీర్వాదాలు ఇవ్వాలని చెప్పేసి మరొకసారి బాషు గారికి ఈ యొక్క సలూన్ ప్రారంభిస్తున్న ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తాను.